Hi friends, welcome to my channel Mana stitching. Stitching చేసుకున్న బ్లౌజ్ మీద డిజైన్ ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా గ్లూ వేసుకొని బాల్ చైన్ అంటించుకోవాలి. మళ్ళీ గ్లూ వేసుకొని స్టోన్ చైన్ అంటించుకోవాలి. మళ్ళీ గ్లూ వేసుకొని బాల్ చైన్ అంటించుకోవాలి. గ్లూ ఆరిపోయిన తర్వాత గోల్డ్ కలర్ మిషన్ దారంతో ఈ విధంగా బాల్ చైన్, స్టోన్ చైన్ అక్కడక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్కేల్ తీసుకొని ఈ విధంగా 2.5 ఇంచులు 2.5 ఇంచులు గ్యాప్ వదులుతూ వైట్ పెన్సిల్తో డాట్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా నెక్ లైన్ చుట్టూ ఫ్లవర్ షేప్లో గీసుకోవాలి. పింక్ కలరు కాటన్ దారం మన శారీలో వచ్చిన కలర్స్ని బట్టి దారాలతో బ్లౌజ్ మీద డిజైన్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. సింగిల్ దారంతో స్టిచ్చింగ్ చేసుకోవాలి. యాంకర్ దారంతో కూడా స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఈ విధంగా ఫ్లవర్ షేప్లో నెక్ లైన్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. గోల్డ్ కలరు మిషన్ దారం, గోల్డ్ కలరు గోధుమ షేప్ బీడ్స్.
గోధుమ షేప్ బీడ్స్ 3 గోధుమ షేప్ బీడ్స్ తీసుకుని చిన్న సైజు వైట్ బీడ్స్ తీసుకొని సింగిల్ షుగర్ బీడ్స్తో ఫ్లవర్కి 4 సైడ్స్ గ్యాప్లో ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఇవి క్లిప్ స్టోన్స్. ఈ క్లిప్ స్టోన్స్ గ్లూ వేసుకోకపోయినా పర్లేదు, డైరెక్ట్గా నీడిల్తో స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కొన్ని క్లిప్ స్టోన్స్ గ్లూ వేసుకొని అంటించుకోవాలి. వీటికి గ్లూ వేసుకోకపోయినా పర్లేదు, డైరెక్ట్గా నీడిల్తో స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నేను గ్లూ వేసి అంటిస్తున్నాను, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కదలకుండా ఉంటాయని. వీటి ప్లేస్లో ఇలాంటి క్లిప్ స్టోన్స్ కూడా వేసుకోవచ్చు. గోల్డ్ కలరు మిషన్ దారంతో ఈ క్లిప్ స్టోన్స్ ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ క్లిప్ స్టోన్ చుట్టూ ఈ విధంగా షుగర్ బీడ్స్తో స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఈ విధంగా క్లిప్ స్టోన్ చుట్టూ చిన్న సైజు వైట్ బీడ్స్తో, షుగర్ బీడ్స్తో ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా నార్మల్ నీడిల్తో వేసుకోగలిగే డిజైన్స్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి. చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. డిజైన్స్ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిజైన్ మీకు నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఫ్లవర్కి మధ్యలో ఈ చిన్న చిన్న గ్యాపుల్లో గ్లూ వేసుకొని స్టోన్ బేస్ అంటించుకోవాలి. గ్లూ ఆరిపోయిన తర్వాత గోల్డ్ కలరు మిషన్ దారంతో స్టోన్ బేసు ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టోన్ బేస్ మీద గ్లూ వేసుకొని ఈ విధంగా వైట్ స్టోన్స్ అంటించుకోవాలి. ఇది హ్యాండ్ డిజైను. నెక్కకు వేసుకున్నట్టు హ్యాండ్కి కూడా బార్డర్ డిజైన్ వేసుకోవాలి. క్లిప్ స్టోన్ చుట్టూ వైట్ బీడ్స్తో స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ఈ వైట్ బీడ్స్ పైన గోల్డ్ కలరు గోధుమ బీడ్స్తో 3 బీడ్స్ 3 బీడ్స్ ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫ్లవర్కి మధ్యలో గ్యాపుల్లో గ్లూ వేసుకొని స్టోన్ బేస్ అంటించుకొని స్టోన్ బేస్ మీద ఈ విధంగా వైట్ స్టోన్స్ అంటించుకోవాలి. హ్యాండ్ మొత్తము ఈ విధంగా గోధుమ షేప్ బీడ్స్తో 3 బీడ్స్ 3 బీడ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో గ్యాపుల్లో ఈ విధంగా స్టోన్ బేస్ అంటించుకొని స్టోన్ బేస్ మీద వైట్ స్టోన్స్ అంటించుకోవాలి. హ్యాండ్ మొత్తం ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ బ్లౌజ్ డిజైను పూర్తయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇది హ్యాండ్స్ డిజైను.
ఈ బ్లౌజ్ డిజైను మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇటువంటి నార్మల్ నీడిల్తో వేసుకోగలిగే డిజైన్స్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి. చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. బ్లౌజ్ డిజైన్స్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని ఆన్లో ఉంచుకోండి. ఎప్పుడు వీడియో పెట్టినా మీకు తెలుస్తుంది. ఈ డిజైన్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి friends. Thank you for watching friends.